హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తున్న హౌస్ లొకేషన్ వచ్చేటాలకి బండ్లగూడ నియర్ నాగారం ఈసీఐఎల్ అండి. ఈ- ఈ హౌస్ దగ్గర నుంచి ఈసీఐఎల్ ఎయిట్ కేఎం ఉంటుందండి. చర్లపల్లి రైల్వే స్టేషన్ ఎయిట్ కేఎం ఉంటుంది. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ట్వంటీ కేఎం ఉంటుంది. తార్నాక మెట్రో స్టేషన్ ఎయిటీన్ కేఎం ఉంటుందండి. East face three B H K duplex house అండి. ఇంటి ముంగట ఉన్న రోడ్డు థర్టీ ఫీట్ రోడ్ అండి. దమ్మాయిగూడ మున్సిపాలిటీ. నూట ముప్పై మూడు గజాల హౌస్ అండి. ప్రైజు తొంభై లక్షలండి. ఇది ఫైనల్ ప్రైస్ కాదు, నెగోషియేషన్ ఉంటుందండి. స్లైట్లీ హెవీ నెగోషియేషన్ మాత్రం ఉండదండి, కొంచెం తగ్గుతుంది. హౌస్ సైజెస్ వచ్చేటళ్ళకి ట్వంటీ బై సిక్స్టీ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి హౌజు. ఆల్ బ్యాంక్స్లో లోన్ అవైలబుల్ ఉందండి. అన్ని బ్యాంక్స్లో లోన్ వస్తుంది. ఆ లోన్ కూడా మేమే చేపిస్తామండి. ఇంత తక్కువ ప్రైస్లో మీకు ఎక్కడ దొరకాయండి మా లొకేషన్లో మటుకు, మా దగ్గర మట్టుకే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, మెసేజ్ చేయండి. లేదంటే ఈ స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేసినా నేను డీటెయిల్స్ అన్నీ మీకు పంపిస్తానండి. మా దగ్గర ముప్పై నుంచి నలభై వరకు డూప్లెక్స్ హౌసెస్ ఉన్నాయండి. జీ ప్లస్ వన్ హౌసెస్ ఉన్నాయి, గ్రౌండ్ ఉన్నాయి. హౌస్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ గురించి మమ్మల్ని ఫాలో చేయండి. వీడియో వాచ్ చేసినందుకు thank you అండి.